cbi మాజీ జాయింట్ డైరెక్టర్ lakshmi narayana ప్రారంభించిన జై భారత్ నేషనల్ పార్టీ వచ్చే ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీ చేయనున్నట్లు మరోసారి ఆయన స్పష్టం చేశారు. తాజాగా వచ్చే ఎన్నికల్లో తాము పోటీ చేస్తే అమలు చేసే పథకాలకు సంబంధించిన మేనిఫెస్టోను lakshmi narayana విడుదల చేశారు. రైతులకు ఏటా 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం, ఏటా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. మిగిలిన హామీల్లో కీలకమైనవి ఇవి: ప్రతి కుటుంబానికి ఉపాధి, ప్రతి పంచాయతీకి 10 చిన్న మధ్య తరహా పరిశ్రమలు, ప్రతి నియోజకవర్గానికి ఒక భారీ పరిశ్రమ, కొత్తగా పట్టణ ఉపాధి హామీ పథకాల అమలు, ఏటా జాబ్ నోటిఫికేషన్లు, జనవరి 26న గ్రూప్ 1, ఆగస్టు 15న గ్రూప్ 2, సెప్టెంబర్ 5న డిఎస్పీ, అక్టోబర్ 31న ఎస్పీ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు, నాణ్యమైన రోడ్ల నిర్మాణం, కొత్త విమానాశ్రయాల ఏర్పాటు, మహిళల చేతుల్లో మద్యపాన నిషేధం, ప్రతి గ్రామ పంచాయతీకి సంవత్సరానికి 1 కోటి గ్రాంట్, నియోజకవర్గ అభివృద్ధికి 100 కోట్లు కేటాయింపు, ప్రతి ఒక్కరికి 10 లక్షల జీవిత బీమా, ప్రతి ఇంటికి సబ్సిడీపై సోలార్ విద్యుత్, సొంత ఇంటి నిర్మాణానికి ఉచితంగా ఇసుక, కంకర నిర్మాణ స్థలం వద్దకే సరఫరా, ఉద్యోగులకు ఆటోమేటిక్ ప్రమోషన్ విధానం, పారిశుద్ధ కార్యక్రమాలకు జీతాల పెంపు, విశేష వేతన సౌకర్యం, పట్టణాలకు 50 ఎకరాల డంపింగ్ యార్డ్, వ్యర్థాల నుంచి సంపద సృష్టి, మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం 1000 కోట్లతో యూత్ ఫైనాన్షియల్ కార్పొరేషన్, స్వయం ఉపాధి కల్పన, స్టార్టప్లను ప్రోత్సహించడం, డ్వాక్రా సంఘాల కార్పొరేషన్, నెలవారీ మేళాలు, మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక రాయితీలు, విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, భూ కబ్జాదారులపై ఉక్కుపాదం, విద్యుత్ స్తంభాల ఏర్పాటు మరియు రేట్ల తగ్గింపు, ఆడబిడ్డలకు ఆస్తిగా టేకు, ఎర్రచందనం చెట్లు, ప్రతి ఇంటికి ఉచిత వాటర్ ప్యూరిఫైయర్, కర్నూలు, విశాఖపట్నంలో అసెంబ్లీ సమావేశాలు, హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రయత్నం, కొత్త పరిశ్రమలకు 3 ఏళ్ల టాస్క్ హాలిడే సదుపాయంతో జీరో కాస్ట్ ఎంట్రీ, దివ్యాంగులకు స్వయం ఉపాధి కోసం 10 లక్షల వరకు పూచీకత్తు మరియు వడ్డీ లేని రుణాలు, ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుపై రాయితీలు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.